ఈరోజు మనం సెప్టెంబర్ పదిహేడవ తేదీ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని చేసుకుంటాం. విశ్వకర్మ జయంతి అనడం అంటే మనం జయంతి అంటే బాగా జనంలోకి వెళ్తుందని జయంతి అని చెప్తున్నాం, కానీ విశ్వకర్మ పరమాత్మకి జయంతి అనేది లేదు. ఆయనే సృష్టికర్త. కాబట్టి ఆ సృష్టికర్తని గుర్తు చేసుకోవడం కోసం ఒక రోజు మనం కేటాయించుకుని దాన్నే విశ్వకర్మ యజ్ఞ మహోత్సవంగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ మనం చేసుకుంటున్నాం. మరి విశ్వకర్మ పరమాత్మని మన భారతదేశ స్వాతంత్ర భారతదేశంలో ఇద్దరే ఇద్దరు నాయకులు గుర్తించారండి. వారిలో మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఆయన ఇండియన్ ఫిలాసఫీ బుక్ రాస్తూ ఆ పుస్తకంలో ఋగ్వేదంలో ఏదైతే ఉందో అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, ఇంద్రుడు, ప్రజాపతి, ఈ ముప్పై మూడు కోటి దేవతల్ని సృష్టించి, కోటి అంటే సమూహం, సృష్టించి వారికి విధులను చెప్పి వారికి కావలసినటువంటి నగరాల్ని ఇచ్చి వారికి ఆయుధాలను ఇచ్చి వారిని ఈ ప్రపంచ సృష్టితో వాళ్ళని పరిపాలించమని చెప్పి చేసినటువంటి supreme of the god Vishwakarma పరమాత్మ అని చెప్పేసి ఆయన ఇండియన్ ఫిలాసఫీ అనే పుస్తకంలో రాయడం జరిగింది. ఆయన రాసినటువంటి ఇండియన్ ఫిలాసఫీ ప్రపంచ ఫిలాసఫీ బుక్ ఫిలాసఫీ పుస్తకాల్లోనే నెంబర్ వన్ స్థాయిలో ఉంది. ఆయన కూడా విశ్వకర్మ పరమాత్మను గుర్తించినటువంటి ఆయన మరి అప్పట్లో విశ్వ గురువుగా ఆయన కీర్తించబడ్డారు. మనం ఈ రోజు ఏదైతే సెప్టెంబర్ ఐదవ తేదీ మనం గురు పూజోత్సవంగా చేసుకుంటున్నామో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజును మాత్రం మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన అనేక దేశాలు వెళ్లి ఆయన పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో ఆయన వైస్ ఛాన్సలర్ గా పనిచేయడం జరిగింది. మరి డెబ్బై సంవత్సరాల తర్వాత మళ్లీ మన నరేంద్ర మోడీ గారు ఈ రోజు విశ్వకర్మ పరమాత్మను గుర్తించారు. వేదంలో ఉన్నటువంటి భగవంతుడు విశ్వకర్మ పరమాత్మ. మనం రెగ్యులర్ గా మనం మాట్లాడుకునే మాట అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. బ్రహ్మదేవుడు తెలుసు, విష్ణు తెలుసు, ఈశ్వరుడు తెలుసు. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ సాక్షాత్ పరబ్రహ్మే విశ్వకర్మ పరమాత్మ. దీన్ని గుర్తించినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రజలందరికీ తెలియడం కోసం ఒక కార్మికులకు అందజేసే ఒక స్కీమ్ కి మన విశ్వకర్మ పరమాత్మ పేరు పెట్టి విశ్వకర్మ కౌశల్ యోజన అని చెప్పేసి ఆయన చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆ విశ్వకర్మ పరమాత్మను ఆయన ఎక్స్పోజ్ చేశారో ఈ రోజు ప్రపంచంలో అనేక దేశాలు స్థిరంగా లేవు, అల్లకల్లోలతో ఉన్నాయి. కానీ వాటన్నిటినీ మనం కరోనా లాంటి పాండమిక్ స్థితిని కూడా మనం తట్టుకుని మనం నిలబడగలిగింది మన భారతదేశం మన ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో చాలా స్థిరంగా ఉంది. అనేక దేశాల్లో ఈ రోజు అల్లకల్లోలంగా ఉన్నప్పటికీ కూడా మరి మన భారతదేశం ఇంత సుస్థిరంగా, ఇంత సుభిక్షంగా, ఇంత సంక్షేమంగా ఉందంటే దానికి కారణం మన నరేంద్ర మోడీ గారి యొక్క దూరదృష్టిని మనం చెప్పవచ్చు. అలాగే మరి ఈ రోజు విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఇంకో మనం బ్రహ్మ విష్ణు, మనం కొంతమంది వైష్ణవులు అడిగితే విష్ణుమూర్తి సృష్టించారంటారు. విష్ణుమూర్తి అనేది ద్వాదశాదిత్యుల్లో ఒకళ్ళే అనేది భగవద్గీతలో ఒక శ్లోకంలో చెప్పారండి, విభూతి యోగంలో. ఆదిత్యానామహం విష్ణు జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిన్ మరుతామస్మి నక్షత్రాణామహం శశి అన్నారు. అంటే ద్వాదశాదిత్యుల్లో విష్ణుమూర్తిని నేనే అని చెప్పేసి ఆ గీతాచార్యుడు చెప్పడం జరిగింది. అలాగే రుద్రాణం శంకరశ్చాస్మి విత్తేశం యక్షరాక్షసం వసూనాం పావకశ్చాస్మి మేరు శిఖరణామహం అని చెప్పేసి ఏకాదశ రుద్రుల్లో శంకరుడు నేనని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంటే ఇట్లాగా వీళ్ళందరినీ సృష్టించినటువంటి విశ్వకర్మ పరమాత్మ అని చెప్పడం భగవద్గీతలో కూడా మనకి మనకి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రోజు అంత విరాట్ పురుషుడైనటువంటి ఆ విశ్వకర్మ పరమాత్మ యజ్ఞ మహోత్సవానికి భవిష్యత్తులో నిర్మాణం కాబోయే ప్రపంచ రాజధానిలాగా నిర్మించబోయే ఈ యొక్క అమరావతిలో నరేంద్ర మోడీ గారు భూమి పూజ చేసినటువంటి ఇదే శంకుస్థాపన చేసిన స్థలంలో మరి ఇక్కడ మేము విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి సృష్టి అనే పేరుతో ఆయన చాలా బాగా గుర్తించారండి అసలు. ఎందుకంటే అసలు ఈ సృష్టి ఎక్కడి నుంచి మొదలైంది అనేది మూలానికి వెళ్లారు కాబట్టి సృష్టి అనే పేరుతో ఇక్కడ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం చేశారు. అట్లాగే మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి నాయకత్వంలో దేశం మరింత ముందుగా అభివృద్ధిలో సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తుంపాల సాయికృష్ణ, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం అధికార ప్రతినిధి. నమో విశ్వకర్మణే.